Jammu Kashmir లో మళ్లీ article 370, 35 తెచ్చేందుకు కుట్ర జరుగుతోందా? అసెంబ్లీ ఎన్నికల వేదికగానే Congress, ఎన్సీ పాక్తో చేతులు కలిపాయా? కాశ్మీర్లో ఎన్నికలంటే పాకిస్తాన్లకు పండగెందుకు? pakistan రక్షణ మంత్రి వ్యాఖ్యల వెనుకున్న మర్మమేంటి? ప్రతిపక్షాల కుట్రలు బీజేపీ ముందు పనిచేయవని ప్రధాని కౌంటర్. article 370, 35Aను పునరుద్ధరణ కుట్రలను బద్దలు కొడతామని మోదీ హెచ్చరిక.
Congress एनसी ने यहां वही काम किया जो आतंक के आका pakistan को सूट करता था। आज भी ये आतंक के आका के उसी एजेंडे को लागू करना चाहते हैं। लेकिन मोदी आज Congress national conference को डंके की चोट पर कह रहा है, हम jammu kashmir में pakistan के एजेंडा को लागू नहीं होने देंगे। दुनिया की कोई ताकत jammu kashmir में article 370 की वापसी नहीं करा सकती।
భారత భూభాగంలో అడుగు స్థలాన్ని ఆక్రమించకుండా pakistan కోరలు విరిచేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి కాశ్మీర్ గడ్డపై నుంచే దాయాది దేశానికి హెచ్చరికలు జారీ చేశారు. భారత్లోని ప్రతిపక్షాల మాటలు విని నక్క వినయం ప్రదర్శిస్తే దిక్కు లేకుండా పోతారని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. దివాళా స్థితికి చేరుకున్న ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టే ఆలోచన చేయకుండా పక్క దేశాల అంతర్గత వ్యవహారాలపై కన్నేస్తే ఖతం చేస్తామని హెచ్చరించారు. అసలు కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతుంటే పాకిస్తాన్లో పండగెందుకు అని సూటిగా ప్రశ్నించారు నరేంద్ర మోదీ. దాయాది దేశానికి లీకులిస్తూ నక్క వినయం ప్రదర్శిస్తున్న ఇక్కడి ప్రతిపక్షాలకు సైతం గట్టిగా కౌంటర్ ఇచ్చారు. కాశ్మీర్ గడ్డపై article 370, 35A పునరుద్ధరణ ఏ పార్టీతోనే కాదు, ఏ దేశంతోనూ సాధ్యం కాదని నర్మగర్భంగా తేల్చి చెప్పేశారు. కాశ్మీర్ను దోచుకోవడం తమ జన్మ హక్కు అన్నట్లు ఆ మూడు కుటుంబాలు ప్రవర్తించాయి. కాశ్మీర్ యువత చేతిలో ఇప్పుడు రాళ్లు కాదు, బుక్స్, పెన్స్ కనిపిస్తున్నాయని విమర్శించారు.
pakistan में Congress national conference के अलायंस की बल्ले बल्ले हो रही है pakistan में। इनके मैनिफेस्टो, इनके घोषणा पत्र से pakistan बहुत खुश नजर आ रहा है। pakistan के डिफेंस मिनिस्टर ने Congress national conference का खुलकर समर्थन किया है pakistan से। उनका कहना है कि article 370 और 35A को लेकर।
ఇక అసలు విషయానికి వస్తే Jammu Kashmir లో 2019లో article 370 రద్దు చేసి రాష్ట్ర హోదాను తొలగించి కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాక తొలిసారిగా అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. 3 విడతలుగా జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో తొలి విడత అసెంబ్లీ ఎన్నికలు ఈ నెల 18న ముగిసిపోయాయి. రెండో విడత 25వ తేదీన, మూడో విడత అక్టోబర్ 1న జరగనున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ వర్సెస్ ప్రతిపక్షాలు అన్నట్లుగా సాగుతోంది అక్కడ ఎన్నికల ప్రచారం. కుటుంబ పాలనతో Kashmir ను భ్రష్టు పట్టించిన Congress, National Conference, People's Democratic పార్టీలు మళ్లీ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను బురిడి కొట్టించే పనిలో పడ్డాయి. తమ స్వలాభం కోసం భావితరాల భవిష్యత్తును సైతం పణంగా పెట్టేందుకు చిత్ర విచిత్రమైన హామీలతో ప్రజలను అయోమయానికి గురి చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. సజావుగా సాగుతున్న పాఠశాలలు, కళాశాలలతో కళకళలాడుతున్న Jammu Kashmir లో భయం, అరాచకాన్ని వ్యాప్తి చేసేందుకు కుట్రలు పన్నుతున్నాయి. అవసరమైతే Pakistan తో చేయి కలిపేందుకు సైతం కొన్ని రాజకీయ పార్టీలు తెర వెనుక కుట్రలు చేస్తున్నాయన్న వార్తలు వినిపిస్తున్నాయి. Jammu Kashmir కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించిన ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామని national conference పార్టీ ఎన్నికల ముందే ప్రకటించింది. 12 అంశాలతో కూడిన మేనిఫెస్టోను విడుదల చేసిన మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా తాము ఎన్నికల్లో గెలుపొందిన అనంతరం article 370 రద్దుకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తొలి తీర్మానం చేస్తామని తెలిపారు. Kashmir కు తిరిగి రాష్ట్ర హోదా కల్పిస్తామని ప్రకటించారు. అయితే ఎన్నికలకు ముందు తాము ఇస్తున్న హామీ ఒకటి 2 రోజులు నెరవేరేది కాదు, కానీ పోరాటం మాత్రం ఆపేది లేదని స్పష్టం చేశారు.
सुप्रीम कोर्ट के इस फैसले से पहले क्या सुप्रीम कोर्ट का ऐसा फैसला नहीं आया था जिसमें उन्होंने 370 को अपहोल्ड किया था? किया था ना? तो अगर इससे पहले 3 बार सुप्रीम कोर्ट के तरफ से 370 को अपहोल्ड किया जा सकता है और उसके बाद इस फैसले से वो 3 फैसले बदल गए, क्या हम ये उम्मीद नहीं कर सकते हैं कि कल को ऐसे हालात बनेंगे जबकि सुप्रीम कोर्ट का ये फैसला जो है आने वाला कोई सुप्रीम कोर्ट उसको चेंज करे? अगर 3 फैसले के बाद भी बीजेपी ने हार नहीं मानी तो क्या हम एक फैसले के बाद हार मानेंगे? हमने कभी ये नहीं कहा कि रातों रात हम ये कर पाएंगे, लेकिन हम ये लड़ाई छोड़ने के लिए भी तैयार नहीं हैं। हमने कहीं पे भी लोगों से ये नहीं कहा कि आप हमें वोट दे दो तो कल हम ये चीजें जो है हासिल करेंगे, लेकिन हम लोगों को ये यकीन दे रहे हैं कि इन मामलों पे हम खामोश नहीं रहेंगे, इस लड़ाई को हम छोड़ेंगे नहीं। बीजेपी को 10-20 साल लगे, चलिए ना, अब हम 10-20 साल की बात नहीं करेंगे, लेकिन हमें उम्मीद है।
Jammu Kashmir రూపురేఖలు గత 5 ఏళ్లలో చాలా మారిపోయాయి. ముఖ్యంగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంపొందించడం, విద్యార్థులకు అందుబాటులో పాఠశాలలు ఏర్పాటు చేయడంలో కేంద్ర ప్రభుత్వం చాలా వరకు నెరవేర్చింది. గడిచిన 5 ఏళ్లలో చదువుకు దూరమైన 50,000 మంది చిన్నారులను మళ్లీ బడిబాట పట్టించింది. ప్రధానమంత్రి అభివృద్ధి ప్యాకేజీ కింద రోడ్లు, విద్యుత్, ఆరోగ్యం, విద్య, పర్యాటకం, వ్యవసాయం, నైపుణ్యాభివృద్ధి మొదలైన వివిధ రంగాలలో 58,477 కోట్ల వ్యయంతో 15 మంత్రిత్వ శాఖలకు సంబంధించిన 53 ప్రాజెక్టులు అమలవుతున్నాయి. పారిశ్రామిక అభివృద్ధి కోసం కొత్త సెంట్రల్ సెక్టర్ స్కీమ్ నోటిఫై చేశారు. ఇందుకోసం 28,400 కోట్లను కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. స్వచ్ఛ భారత్ మిషన్ కింద Jammu Kashmir బహిరంగ మల విసర్జన రహిత ప్రాంతంగా ప్రకటించబడింది. సౌభాగ్య, ఉజాల, ఉజ్వల, ఇంద్రధనుష్ వంటి పథకాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన కింద 17,601 కిలోమీటర్ల రహదారి నిర్మాణ పనులు మార్చి 2022 నాటికే పూర్తయ్యాయి. ఇక కొత్త బనిహాల్ టన్నెల్, చెనాని నష్రి టన్నెల్ పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చారు. జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి నీటి కనెక్షన్లు, అన్ని గ్రామీణ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు ప్రారంభించారు. Jammu Kashmir అభివృద్ధికి కీలకమైన 3 ప్రధాన నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేశారు. 62 కోట్లతో రావి కాలువ, 45 కోట్లతో ట్రల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, జీలం నది దాని ఉపనదుల సమగ్ర వరద నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం 400 కోట్లు కేటాయించింది. ఇక కొత్తగా ఎయిమ్స్, 7 కొత్త మెడికల్ కాలేజీలు, 2 స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లు, 15 నర్సింగ్ కాలేజీలు ప్రారంభించారు. వీటి ద్వారా 600 MBBS, 50 PG కోర్సులు, 26 BDS, 38 MDS మరియు 140 DNBతో సహా 854 సీట్లు అందుబాటులోకి వచ్చాయి. Indian Institute of Technology Jammu, Indian Institute of Management వంటి ప్రతిష్టాత్మక సంస్థలు Jammu Kashmir ప్రజలకు చేరువయ్యాయి. ఆగస్టు 2019 నుండి జూన్ 2022 నాటికే స్వయం ఉపాధి పథకాల ద్వారా 5.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న Jammu Kashmir కు గడిచిన 5 ఏళ్లలోనే మోదీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి అక్కడి ప్రజలకు కళ్ల ముందు కనిపిస్తున్నా ప్రతిపక్ష పార్టీలు మాత్రం ఇంకా రాష్ట్ర హోదా తెస్తాం, ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామంటూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎవరిని కబుర్లు చెప్పినా అక్టోబర్ 8న వచ్చే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో Jammu Kashmir ప్రజల మనసులో ఏముందో తేలిపోనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.